హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో పచ్చిమిర్చి చింతపండు పచ్చడి తయారీ విధానం చూద్దాం. ఇది చాలా బాగుంటుంది. అబ్బా పచ్చిమిర్చి చాలా కారం ఉంటుందని మీరు అనుకుంటున్నారా? ఉండదండి, మనం తినగలిగినంతే ఉంటుంది. దీన్ని బాగా వేయించి, పచ్చిమిర్చిని బాగా వేయించి నువ్వులు, చింతపండు, ఉల్లిగడ్డ వేస్తాం కాబట్టి ఎక్కువ కారం అనిపించదు, చాలా కమ్మగా ఉంటుంది. ఈ పచ్చడి తయారు విధానం కొరకు మనకు పచ్చిమిర్చి పావు కేజీ, ఇవి వాటర్లో వేసి కడిగిన పచ్చిమిర్చి ఇలా ముక్కలు చేసుకోవాలి. ముక్కలు చేసుకుంటే మనకు వేయించడానికి చాలా తొందరగా అయిపోతుంది. ఇవి ముక్కలు చేసి పక్కన పెట్టేసి పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి హాఫ్ స్పూను మెంతులు, ఒక స్పూను ధనియాలు వేసి ఇవి బాగా వేయించండి. వేగిన తర్వాత ఒక స్పూను జీలకర్ర, 5 స్పూన్ల నువ్వులు వేసి ఇవి చిటపట అనే వరకు వేయించండి. వేయించి మిక్సీ జార్లో పోయండి. పోసి అదే ప్యాన్లో 2 స్పూన్ల నూనె వేయండి. వేసి పచ్చిమిర్చి వేసి దీన్ని బాగా కలిపి మూత పెట్టేసి మధ్యలో మధ్యలో తీస్తూ వేయించండి. మూత తీసి మధ్యలో మధ్యలో కలపండి. ఇది చింతపండు పచ్చిమిర్చి సరిపోను మనం వేసుకుందాము. పచ్చడి బాగుంటుంది. ఒక గిన్నెలో వేసి వాటర్ పోసి ఇది నాననిద్దాము. మిరపకాయలు వేగే లోపల ఈ చింతపండు బాగా నానిపోతుంది. ఇప్పుడు ఇలాగ మిరపకాయలు ఇలాగ వేగిన తర్వాత ఇప్పుడు దీనికి కొత్తిమీర, కరివేపాకు వేసుకుందాము. వేసి ఇది బాగా కలపండి. ఇలా బాగా కలిపి మళ్ళీ కొద్దిసేపు వేయించండి. ఇలా బాగా వేగిన తర్వాత వేయించిన నువ్వులలో వేయండి. వేసి దీనికి చింతపండు వేయండి, నానబెట్టుకున్న చింతపండు, కొద్దిగా పసుపు, ఎల్లిపాయలు, సరిపడా సాల్టు వేసి దీన్ని మరి మెత్తగా కాకుండా ఇలా రుబ్బండి. ఇలా రుబ్బిన తర్వాత ఒక ఉల్లిగడ్డ ఇలా ముక్కలు చేసి వేయండి. వేసి దీన్ని కచ్చపచ్చగా రుబ్బండి, మరి మెత్తగా రుబ్బొద్దు. ఇది తింటుంటే మనకు పంటి కింద తగిలితే టేస్ట్ బాగుంటుంది. అదే ప్యాన్లో 2 స్పూన్ల నూనె వేయండి. వేసి ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసి 2 ఎండుమిర్చి, కరివేపాకు వేయండి. వేసి ఇది బాగా వేయించి మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి వేసేయండి. వేసి ఇది బాగా 2 సెకండ్లు ఇలాగ మంట సిమ్లో పెట్టి దీన్ని వేయించండి. ఇలాగ వేయిస్తే మనకు పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇలా వేయించిన తర్వాత ఇంతేనండి, ఈ పచ్చడి తయారైపోయింది. చాలా బాగుంటుంది. ఇది ఒక గిన్నెలో వేసేసుకుందాము.
ఇలా గిన్నెలో వేసేసుకొని మనం ఇది వేడి వేడి అన్నంలో తింటే మనకు పుల్ల పుల్లగా కారం కారంగా చాలా కమ్మగా ఉంటుంది. ఇది మరి కారం అంటే ఎక్కువ ఉండదండి, మనం తినగలిగినంతే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి.